హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. నేను వచ్చేసరికి Radha krishna fashions ని విజిట్ చేయడానికి అయితే Guntur వైష్ణవి కాంప్లెక్స్ అయితే వచ్చేసానండి. Shop number 137, 138 లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అనమాట. ఇంటి దగ్గర ఉన్న బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా, కొత్తగా స్టార్ట్ చేయాలి అన్నా కానీ ఒకసారి అయితే విజిట్ చేయండి అండి. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా కలెక్షన్స్ అనమాట. చూస్తున్నారు కదా, కంప్లీట్ గా ఎంత హ్యూజ్ కలెక్షన్స్ అయితే వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. మనకి డైలీ వేర్ శారీస్ నుంచి పట్టు శారీస్ వరకు, ఫాల్స్, లంగాలు, జాకెట్ ముక్కలు, A to Z collections అయితే ఉంటాయండి. కాటన్ శారీస్ కానీ, క్యాటలాగ్ శారీస్ కానీ, పట్టు శారీస్ లో wide range of collections, latest గా ట్రెండింగ్ గా రన్ అవుతున్న శారీస్, శ్రావణ మాసం ఆఫర్లు అన్ని కూడా ఆషాఢ మాసంలో అయితే తీసుకొచ్చేసారు. కంప్లీట్ గా A to Z collections అయితే ఉంటాయి. నాతో పాటు మీరు కూడా చూసేయండి అవేంటో.
Hi madam.
Hi అండి.
భవ్య గారు, మీ ఛానల్లో మనం పెట్టిన ఐటమ్స్ అన్ని అయిపోయినాయండి. మళ్ళీ కొత్త మోడల్స్ వచ్చిన వీడియో ఇస్తున్నాను.
Okay
ఏ కాటన్ చీరైనా 250 రూపాయలు. ఏ కాటన్ చీరని తీసుకోండి 250, పక్కా గ్యారంటీ. 5.5 మీటర్ ఓన్లీ శారీ. ఇంకొద్ది నాణ్యాలుగా అంటే మలై కాటన్, మల్మల్ కాటన్, బాతిక్ ప్రింట్లు అన్ని కొత్త డిజైన్లు వస్తే 450 రూపాయలు.
okay
సేల్స్ గాల హోల్సేల్ గానీ మన షాప్ అందరూ ఎంచుకుంటారు.
okay
రేట్లు తక్కువలో మంచి క్వాలిటీలు ఇస్తాం, ఓకేనా? కాటన్ చీర ఐటము ఏ లంగాలైనా 88 రూపాయలు. ఫ్రీ సైజ్ అండి, పెద్ద సైజు లంగాలు 88, రంగు పోదు, ఒరిజినల్ పాప్లైన్. కట్టకి 20 రంగులు, 20 కలర్స్ వస్తాయండి. ఒక బండిల్కి 20 కలర్స్ వస్తాయి.
okay
బండిల్ వైజ్ ఎన్ని రంగులైనా తీసుకుని 20 కలర్స్ ఆర్డర్ పెట్టుకోండి, 88 రూపాయలు, ఓకేనా? నెక్స్ట్ ఇంకో మోడల్ చూడండి. ఏదైనా 250 రూపాయలు.
okay
250, ఏదైనా తీసుకోండి 250. ఇవన్నీ వినండి ప్యాకెట్లు. ఇంకొద్ది నాణ్యం పెడతామంటే ఇంకో బ్రాండ్ ఉంది, 280 రూపాయలు. సేమ్ మోడల్, క్వాలిటీ ఇంకొద్ది రేటు పెరిగింది, 280, ఓకేనా? అదొక ఐటమ్. Guntur డైమండ్స్ అని వస్తుంది. ఏంటండి Guntur డైమండ్స్ అని పేరు పెట్టారంటే నేను పెట్టింది కాదండి, కంపెనీ వాడే పెట్టాడు. స్మూత్ ఉంటుంది, డబల్ జార్జెట్, మొత్తం డైమండ్స్ వచ్చేస్తాయి.
okay
500 అయినా అమ్ముకోవచ్చు, మీరు ఎంతైనా అమ్ముకోండి. 300 ఏ చీరైనా 300. క్లాత్ చీర జాకెట్ అమ్ముకున్న వాళ్ళకి, పెట్టుబడులకి హోల్సేల్ గా తీసుకుంటా అంటే Surat లో ఇచ్చేటట్టు నేను Guntur లో ఇచ్చేస్తా. Guntur డైమండ్స్, వదినమ్మ శారీస్ అని చక్కగా చూపిస్తున్నా కదా. ఇదిగోండి మెత్తడి చీర ఏదైనా సరే 230. డైలీ వేర్ చీరలు ఇలాంటి 50 డిజైన్లు ఉన్నాయి, 230 రూపాయలు, ఓకేనా? మెత్తడి చీరలు ప్యాకెట్కి 4 4 వస్తాయి.
okay
మీరు ఎన్ని ప్యాకెట్లు కావాలంటే అన్ని ప్యాకెట్లు కొనుక్కోండి. ఒక చీర రేటు 230, మెత్తటి చీరలు, ఓకే. డిజిటల్ శుభురిడీను 299, 299. Guntur కారం అని పేరు పెట్టారు, ఇది కూడా బాగా పోతుంది. ఇదిగోండి మేడం, స్మూత్ ఉంటది. పీసీఓ జార్జెట్ అంటే మెత్తడి చీర ఏదైనా 8 8 వస్తాయి ప్యాకెట్ కి. ప్లస్ సెట్ వైజ్ అమ్ముతాం 210. ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళు వాళ్ళ కోసం ఇస్తున్న అందుబాటులో. మార్కెట్ లో 350, 300 కూడా అమ్ముతున్నారు. 210 రూపాయలు. హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి వాళ్ళ కోసం ఇస్తున్న Surat లో ఇచ్చే రేటు 210.
okay
కాకపోతే సింగిల్ చీర అమ్మమండి.
సెట్ వైజ్ అనమాట. ఇదిగోండి, ఇప్పుడు నచ్చింది అనుకోండి, ఈ ప్యాకెట్ ఒక 4 పెట్టుకోండి, ఈ ప్యాకెట్ ఒక 4, లేకపోతే 8 8 అట్లా సెట్ వైజ్ గా తీసుకోండి. చాలా డిజైన్లు ఉన్నాయి. 210 రూపాయలు.
ఓకే, ఏ డిజైన్ అయినా జస్ట్ 210.
ఏదైనా తీసుకోండి. ఈ యొక్క 8, ఈ యొక్క 8. మీకు వీడియోలో అర్థం కాకపోతే ఫోటోలు అడగండి, చక్కగా వాట్సాప్ లో పెడితే ఫోటోలు పెడతా. అమ్మటానికి కావాలా, డబ్బులు రెడీగా ఉన్నాయి, ఇప్పుడు ఆర్డర్ పెట్టుకుంటా అంటేనే మా వాట్సాప్ పెట్టండి, ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకొని మీరు వీడియోలో చూసే ప్రతి మోడల్ ఉన్నాయండి, చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని షాపు రండి.
ఓకే.
ఇవన్నీ వచ్చేసి 6.30 కొలత అండి. వెన్న పూసలాగుండే బాక్సులు వచ్చే చెల్లు 6.30. ఎల్ భారతి అంటారు, లక్ష్మీపతి అంటారు, జార్జెట్ అంటారు. 300 చీరా జాకెట్ 300. నేను చెప్పేది కాదు కానీ ఈ ఫ్యాబ్రిక్ ఇలా పట్టుకుంటే కొననాం కూడా మీ దగ్గర పచ్చీలు కొనేసిద్ది.
ఓకే, చాలా స్మూత్ గా ఉంది.
దాంట్లో 20 డిజైన్లు ఉన్నాయి.
చాలా స్మూత్,
మీకు వాట్సాప్ లో ఫోటోలు పెడతా. ఒకసారి ఎగ్జాంపుల్ ఇలా చూపిస్తున్నా క్లాత్ అనేది. ఈ డిజైన్ 230లో వచ్చింది, 180లో వచ్చి అన్నిట్లో క్లాత్ కావాలా.
చాలా స్మూత్ గా ఉందండి.
ఓకే, క్వాలిటీ ఎల్ భారతి మెత్తడి చీర 6.30 కొలత 300 చీరా జాకెట్ అమ్ముకున్న వాళ్ళ కోసం ఇస్తున్న అచ్చంగా మేడం. చుట్టూతా స్టోన్ వర్క్ వస్తుంది, ఫుల్ కుందన్ వర్క్, ఏదైనా 650 రూపాయలు.
ఓకే,
బుజ్జి తల్లి sarees stone work cut work 600 చీరా జాకెట్. ఓకే, మళ్ళీ బుజ్జి తల్లి శారీస్ లో double shade contrast matching చీరా జాకెట్ 600 రూపాయలు.
colour combination. Okay
Okay, pay silk cut work designer item 650 రూపాయలు. చక్క రెండు షాపు రెండు అమ్మటానికి గాల హోల్సేల్ గా అంటే ఒక 20,000 తెచ్చుకోండి. 20,000 తెచ్చుకోండి, దాని దగ్గర న్యాయం చేస్తా. మీరు అమ్మితే 20,000కి 10,000 రూపాయలు లాభం వచ్చేటట్టు చూపిస్తా. ఏదైనా 650 రూపాయలు.
ఓకే
శ్రీలీల శారీస్ 350 రూపాయలు అండి. శ్రీలీల శారీస్ ఇది రెగ్యులర్ అండి, వస్తుంది అయిపోతుంది. దీనిలో తక్కువలో కంటే 250లో ఉంది, ఫస్ట్ క్వాలిటీది 350 రూపాయలు. ఇకపోతే పట్టు చీరలు అండి, ఇవన్నీ పట్టు చీరలే. జ్యోతి నైటీలు అని చాలా మంది అడుగుతున్నారండి.
okay, 185.
185, 185 జ్యోతి నైటీలు ప్యాకెట్ వైజ్ అమ్ముతాం.
Okay
single గా అంటే 210 రూపాయలు. సింగిల్స్ అనేది ఇప్పుడు సరుకు లేదు, ఎక్కువ హోల్సేల్ అమ్ముతున్నాం. ఇట్లా చాలా ప్యాకెట్ 200 ప్యాకెట్ తెప్పించుకోండి. ఇవన్నీ నైటీలే మేడం, ఇవన్నీ జ్యోతి నైటీ పెద్ద సైజు.
ఓకే,
ఇలా పట్టుకుంటే ఒక్కొక్కళ్ళు 20 ప్యాకెట్లు 10 ప్యాకెట్లు తీసుకో. మార్కెట్ మొత్తం 350 అమ్ముతున్నారు, మనం 185కి ఇస్తున్నాం. ఓకే, ఇక రండి మేడం, ఇవన్నీ జాకెట్ బండిల్స్. ఇది full jacket bundle, metre ముక్క 50 రూపాయలు, 50 రూపాయలు మీటర్ ముక్క.
okay, 50 రూపాయలు అండి.
మీటర్ ముక్క 55, మీటర్ ముక్క 2x2 కుట్టించుకునే 55 రూపాయలు, 75 రూపాయలు కలంకారీ జాకెట్ 75 మీటర్ ముక్క. ఓకేనా, 85 రూపాయలు. ఫ్రూటీ మ్యాచింగ్ వస్తుంది, చిన్న లప్పెట్ అకోబా జాకెట్ వస్తుంది. అన్ని ఇదిగోండి లైనింగ్, మీటర్ ముక్క లైనింగ్ 30 రూపాయలు, ఫాలు 10 రూపాయలు, లోపల లంగాలు 88. ఇది జనరల్ ఐటమ్, ఎప్పుడు నడిచే ఐటమ్. ఇకపోతే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి ఐటమ్ మీకు ఆషాఢ మాసం ఆఫర్ల రూపంలో ఇస్తే ఇవన్నీ పట్టు చీరలు, మెగా మెగా ఆఫర్లు.
ఓకే, టుడే కలర్.
సరుకు వస్తే అరగంటలు అయిపోయే ఐటమ్స్ చూపిస్తా. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి.
Pure linen madam, చుట్టూతా కట్ వర్క్, మధ్యలో హ్యాండ్ పెయింటింగ్, మళ్ళీ దాని చుట్టూ చిన్న గొలుసు కుట్టడు.
okay
ఎవరన్నా ఈ రేటుకి ఇస్తారా? 480 రూపాయలు. ఎవరు ఇవ్వలేని రేటుకి అందుబాటులో ఇస్తున్నా, మిస్ అవుద్ది. ఇది క్యాట్లాగ్ ఐటమ్ అండి. ప్రతి శారీ బ్యాగ్ లో పెట్టి వస్తుంది. పళ్ళుకి షోల్డర్ కుచ్చుళ్ళ దగ్గర. ఇప్పుడు చూపించిన కలర్ బ్లాక్ కలర్, పింక్ రాణి కాంబినేషన్, dark violet colour. Sir మేము హోల్సేల్ అండి, అమ్ముకోవడానికి గల ఇట్లా బ్యాగ్ బ్యాగ్ తీసుకుంటే చక్కగా కొనుక్కోండి. ఇది మార్కెట్ లో వచ్చి 950 900 అమ్ముతున్నారు. నేను ఇచ్చేది 480 రూపాయలు. చాలా క్లియర్ గా నిదానంగా బ్రాండెడ్ ఐటమ్ పెడుతున్నా. అసలు లెనిన్ ఎంత అయితే 6.5 మీటరు, హ్యాండ్ ప్రింట్ ఎంత అయితే మేము ఇచ్చే రేట్ అంతా కనుక్కోండి. ఇది చీరకు చీర లాభం తీస్తారండి. మీరు 850 కానీ 900 ఈజీగా అమ్మచ్చు. కేవలం 480. 8 రంగులు కాంబో ప్యాక్ అండి. బాగున్నాయి కదా మేడం?
ఓకే, చాలా బాగుందండి.
8 8 beautiful colours, lemon yellow colour, blue colour, honey colour, royal blue, baby pink, మంచి మంచి కలర్స్ అండి. బ్లాక్ కలర్, ఇట్లా 8 కలర్స్ కాంబో ప్యాక్. ఇట్లా ప్రతి శారీ వచ్చేసి ఇట్లా కాంబో. ఇదిగోండి బ్యాగ్ లో వస్తాయి.
ఓకే,
అమ్ముకున్న వాళ్ళ కోసం Surat లో ఇచ్చేటట్టు Guntur లో ఇస్తున్నా కేవలం 480 రూపాయలు.
ఇప్పుడు బాగా ట్రెండింగ్.
సింగిల్ గా చీర కావాలంటే 580 రూపాయలు అండి.
ఓకే,
సరుకుంటే గనక సింగిల్ ఇస్తా, లేకపోతే హోల్సేల్ మేము చూస్తాం. అది ఒకసారి పట్టుకుని చూడండి, ఎవరిని ఇస్తారు ఈ రేటుకి.
చాలా బాగుందండి. అందు కూడా కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ వచ్చింది. Complete cut work thread work తో వచ్చింది. జస్ట్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ గా రన్ అవుతుంది.
స్టాక్ వచ్చింది, మీకు వీడియో పెడుతున్నా అండి.
ఓకే, స్టాక్ కూడా అయిపోవాలండి అదే విధంగా.
హ్యాపీగా అయిపోయింది. కస్టమర్లు కూడా ఇలాంటి ఐటమ్ చూసి కొద్దిగా థ్రిల్లింగ్ గా ఫీల్ అవుతున్నారు, బాగుంది ఐటమ్స్ అని చెప్పి. ధర్మవరం పట్టు చీరలు, ఇది వింటే ఒక చీర కొన్నా కూడా మీ దగ్గర 2 చీరలు కొంటారు.
ఓకే
1699. ఎంతండి?
ఓకే, జస్ట్
1699. 18 ఇంచెస్ బార్డర్, చిన్న పిల్ల 20 ఇయర్స్ కాడ నుంచి ఏజ్తో సంబంధం లేదు. నేను ఇచ్చే రేట్ అయితే శ్రావణ మాసం మెగా ఆఫర్ 800, కేవలం 800. ఎక్కడెక్కడి నుంచో వీడియోలు చూసి చాలా మంది వస్తున్నారు. బట్ 800.
800కే.
చిన్న పిల్లల పట్లంగా వచ్చేసి 2000 ఉంది, కానీ నేను పట్టు చీర ఇస్తున్నా 800కి. పల్లో కుచ్చిళ్ళు, ముద్ద జరీ బార్డర్, బుటాలు, రిచ్ పల్లో, 16 ఇంచెస్ బార్డర్.
ఓకే.
మన ఇంటి ఆడపిల్లలకైనా హ్యాపీగా తీసుకోవచ్చు. పెళ్లిళ్ళకి ఫంక్షన్స్ కి ఎట్లయినా తీసుకోండి. ఇది పక్కా హోల్సేల్ రేట్. ఇది అమ్ముకున్న వాళ్ళ కోసం, ఎక్కువ స్టాక్ ఉన్న వాళ్ళ కోసం నా షాప్ తరపున నేను ఆఫర్లు పెట్టేసా. డైరెక్ట్ గా మగ్గాల దగ్గర ఇచ్చే రేటు నేను మీకు పొరపాటు కూడా ఈ రేటు రావండి. క్వాంటిటీగా ఎక్కువ స్టాక్ కొనుక్కొచ్చా, తక్కువ రేటుకి అందుబాటులో ఇస్తున్నా. అయిపోయింది స్టాకు. బేళ్ళు 5 బేళ్ళు వచ్చిన 5 బేళ్ళు అయిపోయి మళ్ళీ వస్తాయి స్టాక్. మీరు ఒక్కసారి పట్టుకోండి మేడం. లైట్ వెయిట్, ఒక కిలోలు కిలోలు బరువు ఉండదు, చాలా లైట్ వెయిట్, స్మూత్ గా ఉంది.
ఓకే సార్, అవునండి,
ఇది పెయింట్ కాదు, మొత్తం జరీ బుట్ట. ఇంత పెద్ద బార్డర్ ఇచ్చాడు, నెమళ్ళతో ఇచ్చాడు, కింద మ్యూజికల్ బార్డర్ ఇచ్చాడు, క్లాస్ గా ఉంది. కేవలం 800. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోండి, ఇది మాత్రం మిస్ అవుతుంది. ఐటమ్ చాలా బాగుంది. ఇప్పుడు లక్స్ గ్రీన్ కి రాణి కలర్, మధ్యలో గోల్డ్ బార్డర్.
నిజంగా అండి.
ఓకే, టమోటా రాణి కలర్ కి డార్క్ బ్లూ బార్డర్. ఇది గోల్డ్ అండి, మొత్తం బంగారంతో ఉన్నట్టు ఉంటుంది శారీ కూడా. నెమిలి బింజం కలర్ మ్యాచింగ్, చాలా అంటే చాలా బాగుంది.
చక్కగా మా వీడియోలు చూడండి. నెక్స్ట్ వీడియో కూడా ఏమేమి వస్తాయని అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే Guntur లో దగ్గర అయితే మా షాపు విజిట్ చేయండి. ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళు చక్కటి అవకాశం వస్తుంది.
చాలా మంచి మంచి కలర్ డిజైన్స్ అయితే ఉన్నాయండి.
బాగుంది, చాలా చక్కగా ఉందండి, మంచి కలెక్షన్.
మంచి ఆరెంజ్ కలర్, అలా కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అసలు. జస్ట్ 800 రూపీస్ అంటే very
800 pure Dharmavaram light weight పట్టు చీరలు అండి.
ఓకే,
2000 ఈజీగా అమ్ముకోండి, 2000 తక్కువ అమ్ముకోవద్దు, అది మీ ఇష్టం అన్నమాట. మంచి కలెక్షన్. ఎలా ఉందండి భవ్య గారు?
చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ ఫస్ట్ మెయిన్ చాలా బాగున్నాయి.
చాలా చక్కగా ఉంది స్టాక్, మంచి లాభాలు వచ్చే కలెక్షన్ చూపిస్తుంది.
ఓకే, మనకి డార్క్ కలర్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, అన్ని అయితే ఉన్నాయి అన్నమాట.
రీసేల్ కస్టమర్లు ఇళ్ల దగ్గర ఆన్లైన్ వీడియోలు, లైవ్ వీడియోలు పెట్టేవాళ్ళు కూడా మా దగ్గర తీసుకెళ్తున్నారండి ఇట్లాంటి కలెక్షన్ కావాలని చెప్పి.
ఓకే
చీర మొత్తం బుటా అండి, ఇది నక్షత్రాల రూపంలో ఇట్లా బుటాలు వచ్చేసినాయి. 18 ఇంచెస్ బార్డర్ అది. పళ్ళు కూడా కింద బార్డర్ ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగా పళ్ళు బార్డర్ ఇచ్చాడు. ఇది బాగుంది కదా మేడం, చాలా చక్కగా ఉంది.
ఓకే, మంచి రిచ్ పళ్ళు వచ్చింది.
ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు, చాలా బాగుంది. మగ్గం వరకే చేయించుకోవచ్చు. పళ్ళు చుట్టూ ట్రెజర్స్. ఇక్కడ అవకాశం అండి, కేవలం 800 ధర్మవరం పట్టు. ఇంకో డిజైన్ కూడా ఉంది, నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి, సూపర్ గా ఉంది మ్యాచింగ్.
ఓకే ఓకే, డిజైన్ మారింది మొత్తం కూడా.
3,500 చూపించాడండి. 3,500 ఇది పక్కన పెడితే రెండు ఒకటే అనుకున్నా.
ఓకే,
800 ధర్మవరం పట్టు లైట్ వెయిట్. స్టాక్ అయితే ఫుల్ డిమాండ్ ఉంది, చాలా చక్కగా ఉంది. మొత్తం బంగారంతో నేసినట్టు ఉంది చీర కూడా. ఈ కలర్ రత్నావళి కలర్ కి సంపంగి రంగు బార్డర్ అండి. పచ్చి మామిడికాయ కలర్ కి డార్క్ నేరేడు పండు కలర్ బార్డర్. చాలా క్లియర్ గా నిదానంగా చూపిస్తున్నాం వీడియోలో. హోల్సేల్ గా అయితే సెట్ ఆర్డర్ పెట్టేసుకోండి, ఆలోచించొద్దు. రాణి కలర్ కి వచ్చేసి dark blue combination, navy blue colour కి మెహందీ కలర్. బాగున్నాయి కదా, చక్కటి కలెక్షన్.
చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా బాగుందండి.
బాబా బాబా ఏమి ఇచ్చాడండి చీర, మామూలుగా లేదండి బాబు, సూపర్ చీర. బచ్చల పండు కలర్ కి మెహందీ కలర్, నేరేడు పండు చింతపిక్క కలర్ కి సంపంగి రంగు బార్డర్, ఎమరాళ పచ్చ కలర్ కి పింక్ రాణి కాంబినేషన్. చక్కటి అవకాశం ఉండి ఇళ్ల దగ్గర బిజినెస్ చేయాలా, హోల్సేల్ గా కావాలంటే ఇట్లాంటి ఐటమ్ తీసుకోండి. 2000 అమ్మే చీరల్ని 3000 అమ్మే చీరల్ని 800కి ఇస్తున్నా. షాపు రండి, అందరు షాపు రండి.
Okay
నేను ఇచ్చే రేట్ చూసుకోండి, ఇది పక్కా హోల్సేల్. సింగిల్ చీర రేట్ వచ్చి వేరే రేట్ ఉంటుందండి. కేవలం నేను ఇచ్చేది 800 రూపాయలు లైట్ వెయిట్ పట్టు చీరలు, మీకు మార్కెట్లో ఉండవు. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. 8 కలర్స్ కాంబో ప్యాకింగ్. మన షాప్ Guntur లో ఉంటది, బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ లో Vaishnavi Wholesale market. పట్టు చీరలు అండి, 1100 అమ్మే మంగళగిరి పట్టు చీరలు 550 రూపాయలు.
okay
సూపర్ ఉంది. ఎక్కడెక్కడి నుంచో జనాలు హ్యాపీగా కొనుక్కెళ్తున్నారు వచ్చి. మగ్గాల దగ్గర నేసిన పట్టు చీరలు కాంట్రాస్ట్ మ్యాచింగ్, 26 కుచ్చుళ్ళు వచ్చినాయి. 5.5 మీటర్ చీర, జాకెట్ సపరేట్ గా ఉంది. ఎన్ని కుచ్చుళ్ళు వచ్చినాయి చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ప్యూర్ పట్టు, ప్యూర్ పట్టు అమ్ముకున్న వాళ్ళ కోసం తీసుకొచ్చాను. స్టాక్ వచ్చింది వచ్చేట్టు అయిపోతున్నాయి. మంచి కలర్స్, 8 రంగులు అండి. ఒకవేళ హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళు అయితే 8 రంగులు తీసుకోండి. 30 రంగులు చూపించాడండి. ఆ 30 రంగుల్లో మన ఆంధ్ర టెస్ట్ ఏరి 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 మెయిన్ మెయిన్ కలర్స్ తెచ్చాను. కేవలం 550 రూపాయలు.
okay, very budget range లో తీసుకొచ్చారు.
just ఎగ్జాంపుల్ గా పెట్టాడు ఇది. శారీ అయితే సూపర్ ఉంది. ఒక చీర ఓపెన్ చేద్దాం. ఏది ఓపెన్ చేయమంటారు? ఇది చేయమంటారా?
చేయండి అండి. Green and yellow.
Green colour కి ఫ్యాన్సీ షేడ్ ఇచ్చాడండి. మ్యాచింగ్ అయితే సూపర్ గా ఉంది.
ఓకే, చాలా బాగుందండి ఫినిషింగ్.
ఇవ్వండి మేడం, కుచ్చుళ్ళు ఎక్కువ ఇచ్చాడు, బుటాలు ఎక్కువ ఇచ్చాడు. వీళ్ళు ఏంటంటే అండి, బుటాలు తగ్గితే మళ్ళీ రేటు తగ్గిపోయిందండి. ఇన్ని బుటాలు అనేది ఒక అనుభవంతో తీసుకొస్తాం. చాలా బాగుందండి మ్యాచింగ్ కూడా.
ఓకే
హోల్సేల్ పర్పస్ ఇస్తున్నాను, కేవలం 550. ఓకే, ఇది పల్లో పాటు మేడం, ఇది రిచ్ పల్లో, పల్లో పక్కనే బ్లౌజ్ ఇస్తాడు. సూపర్గా ఉంది. మనం ఇచ్చే రేటు 550 రూపాయలు. మీరు బిజినెస్ చేయాలంటే ఎక్కువ ఎక్కువ సరుకు అక్కర్లేదండి.
ఓకే,
ఈ యొక్క 8, ఆ యొక్క 8 అంటే చక్కగా సెట్ వైజ్ గా 4 రకాల ఆర్డర్ పెట్టుకోండి, హ్యాపీగా అయిపోతే మేము ఇచ్చే రేటు కేవలం 550 రూపాయలు. మీరు మా షాపు రండి, మీరందరూ మా కస్టమర్లే, మీకు హోల్సేల్ పర్పస్గా ఇస్తాను నేను రేట్లు.
చాలా బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నారండి.
సింగిల్ చీర రేట్ వచ్చి కొద్దిగా వేరే రేట్ ఉంటుంది. ఒక 10,000, 20,000, 50,000 అలా కొంటాడు, వాళ్ళ తగ్గట్టుగా వాళ్ళ రేటు తగ్గించి వీడియోలోనే మెన్షన్ చేస్తున్నాం. మ్యాచింగ్ అండి, అన్ని ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి. స్టూడెంట్లు కట్టినా కూడా స్టైల్ గా ఉంటాయి. లైట్ వెయిట్ పట్టు చీరలు 550 రూపాయలు. కుచ్చుళ్ళు పోసాడు, లైట్ వెయిట్ సంపంగి, సిల్వర్ కలరు, లావెండర్ కలరు బాగున్నాయి కదండి.
ఓకే, ఇప్పుడు దాకా
ఉల్లిపట్టు colour combination, light fancy Lux green.
dark colour చూపించారు, లైట్ కలర్స్ చూపిస్తున్నారు, అన్ని కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. జస్ట్ 550.
మీకు వీడియోలు ఎలా కనబడుతున్నాయో నాకు తెలియదు, ఇవైతే ఇక్కడ రియల్ గా చూస్తే చాలా క్లాస్ గా అఫీషియల్ గా భలే ఉన్నాయండి. కేవలం 550 రూపాయలు ఫ్యాన్సీ చీరలు అండి. 8 కలర్స్ వచ్చినాయి. మీకు ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. సెట్ సెట్ తీసుకుంటానా తీసుకోండి.
ఓకే,
బాగుంది ఐటమ్. చీర మొత్తం బుట్టాలు ఉన్నాయి.
చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా పేస్టల్ షేడ్స్,
హోల్సేల్ గా కావాలంటే దూరాభారం ఉండి మీరు రాలేమండి అంటే హ్యాపీగానే ఆర్డర్ పెట్టుకోవచ్చు. చక్కటి ఐటమ్ నేను చూపించే కలెక్షన్ కూడా
డిజైన్ వైజ్ గా కూడా చాలా బాగుందండి.
ఎలా ఉందండి శారీ.
సూపర్ ఉందండి డిజైన్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్.
మధ్యలో ఒకసారి బంచెస్ కొద్ది వీడియో దగ్గర పెట్టి చూపించండి. ఇది పెయింట్ కాదు, మొత్తం మగ్గాల మీద నేసిన బంచు, కమలం డిజైన్, మీనాకారి డిజైన్, పుష్పాలతో వచ్చింది. శ్రావణ మాసానికి మంచి మంచి కలెక్షన్. ఏదైనా 550 రూపాయలు. పళ్ళు రిచ్ పళ్ళు, బరువే లేదు, చాలా క్లాస్ గా ఉంది.
ఓకే,
మగ్గాల దగ్గర నేసిన రేటుకే మీకు అందుబాటులో ఇస్తున్నా 1300 అండి. మనం ఇచ్చేది 550 రూపాయలు.
ఓపెన్ పిక్ కావాలి అన్నా కానీ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.
బ్లౌజ్ అంతా మగ్గం వర్క్ అండి. ఫ్యాన్సీ చీరలు ఏదైనా 600 రూపాయలు. ఏ చీరని తీసుకుంటే 600. 6 కలర్స్ కాంబో ప్యాక్ అండి.
ఓకే,
తేనె కలరు, బ్లూ కలరు, డార్క్ గాజు అనే కలరు, పింక్ రాణి కలర్ కాంబినేషన్ బాగున్నాయి కదండి.
చాలా
బ్లౌజ్ ఎంత అయిద్ది, శారీ ఎంత అయిద్ది, ఫ్యాన్సీ చీర ఏమన్నా వస్తాయి ఆ రేట్లకి పొరపాటు కూడా రావు.
అలాంటిది మీకు పట్టు చీర ఇస్తున్నారు.
పట్టు చీర అందుబాటులో శ్రావణ మాసంకి ఆఫర్లు, మెగా ఆఫర్లు.
ఓకే,
ఏదైనా సరే 600 రూపాయలు. లైట్ వెయిట్ పట్టు చీరలు చాలా బాగుందండి.
ఓకే
ఒక బ్లౌజ్ ఓపెన్ చేద్దామా?
చేయండి, పింక్ కలర్ ఓపెన్ చేయండి.
Okay madam.
Ladies favourite pink and green.
ఇంత బ్లౌజ్ వర్క్ కొడితే ఎంత ఇద్దో మీరు లెక్క చేయండి.
మనకి బ్లౌజే అవుతుంది అలాంటిది.
బ్లౌజ్ చుట్టూతా కట్ వర్క్, బ్లౌజ్ చుట్టూతా కట్ వర్క్, ఎక్కువ నెమలతో సిల్వర్ తో ఎంబ్రాయిడింగ్, మీనాకారి డిజైన్ పట్టు బ్లౌజ్ మీద ఇచ్చాడు. ఇది హెవీ క్లాత్ ఇచ్చాడు పట్టు బ్లౌజ్ మీద.
ఓకే,
శారీ డిజైన్ వచ్చి ఈ విధంగా వస్తుంది.
కేవలం నేను ఇచ్చేది 1100 రూపాయలు అమ్మాల్సిన చీరల్ని పోటీల మీద ఆఫర్ల రూపంలో కేవలం 600 రూపాయలకి ఇస్తున్నా.
600 రూపాయలు మాత్రమే. ఓకే.
మీకు రాణి కలరు, దాని మీద చిన్న చిన్న బుట్టాలు నెమళ్లతో మీనాకారి డిజైన్ తో ఇచ్చాడు. పల్లో రిచ్ పల్లో వస్తుంది మేడం.
ఓకే,
5.5 మీటర్ చీర, బ్లౌజ్ సపరేట్. ఓకేనా? హ్యాపీ కొనుక్కోండి.
చాలా తక్కువ.
1200 ఈజీగా అమ్మొచ్చు. అలాంటి చీర 600కు వస్తుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు స్క్రీన్ షాట్ తీసుకోండి. కొంతమంది అన్న మొబైల్ ఇంట్లో పెట్టాను అన్న ఇది చూసుకోలేదు, స్క్రీన్ షాట్ అంటే మీ గైడెన్స్ కోసం మా కొట్టు వందల రకాలు ఉన్నాయి. ఏ పట్టు చీరైనా సరే లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు చీర 1300, కానీ మన షాపులో 650 రూపాయలు.
Okay sir.
చాలా clear గా నిదానంగా డిజిటల్ ప్రింట్ పోచంపల్లి ఇక్కత్తుడీను.
Okay,
మీరు ఎక్కడేం కనుక్కోండి, 2000 తక్కువ చెప్పరు, 2000 తక్కువ చెప్పరు. సేల్ పర్పస్ కి ఇస్తున్నా నేను కేవలం 650 రూపాయలు. ఇవన్నీ మనకి మగ్గాల దగ్గర నుంచి వస్తాయండి. ఈ దూప్చాయ్ కలర్ కి డార్క్ నావీ బ్లూ కలర్, కింద కాంట్రాస్ట్ అయితే ముద్ద జరి, దాని మీద కంప్యూటర్ డిజైన్ ఇచ్చాడు శారీ అంతా. ఇది పెయింట్ కాదండి, మొత్తం జరి అండి. లైట్ వెయిట్ చాలా బాగుంది.
full shining అవుతుంది అసలు.
దీని విలువ తెలిసిన వాళ్ళు ఎవ్వరు వదిలిపెట్టరండి. 650 రూపాయలు.
శ్రావణ మాసం ఆఫర్లన్నీ ఆషాఢ.
శ్రావణ మాసంకి మెగా ఆఫర్లు పెట్టాం మన షాపులో. నెక్స్ట్ ఇంకో కలర్, ఇది చిక్కు colour, bottle green,
Okay, colour combinations, designs చాలా బాగున్నాయి.
Thums Up wine colour, లెవెండర్ కలర్, ప్యూర్ చాలా క్లాస్ ఉంది. జాబ్ చేసే వాళ్ళు కానీ మన ఇంటి ఆడపిల్లలకైనా క్లాస్ గా ఒక 2000 చీర తీసుకోవాలంటే ఇట్లాంటి కలెక్షన్ తీసేసుకోవచ్చు. 650.
ఓకే,
సేల్ చేయాలనుకుంటే కనుక వాళ్ళు ఈజీగా 1300 కానీ 1500 కానీ అమ్ముకోవచ్చు.
డబల్ ప్రాఫిట్ వేసుకుని అమ్ముకోవచ్చు.
హోల్సేల్ ఎవరు ఇట్లా ఓపెన్ చేయరండి, కానీ కొద్దిగా వీడియోలో గైడెన్స్ కోసమే ఓపెన్ చేస్తున్నాను. చాలా చక్కగా నిదానంగా పెట్టా.
ఓకే, చాలా బాగున్నాయండి.
బాగున్నాయి కదా, మంచి కలెక్షన్ తెచ్చా.
చాలా లైట్ weight saris.
ప్యూర్ పట్టు, లైట్ వెయిట్, ఎవరేం గట్ట చేతితో సంబంధం లేదు. 650. ఒకవేళ నచ్చితే సెట్ సెట్ గా ఆర్డర్ పెట్టుకోండి.
Okay
మెహందీ colour, తేనె కలరు, ఇట్లా 8 కలర్స్ మేడం.
okay
ఈ 8 కలర్స్ హైలైట్ కలర్స్ ఇవ్వండి మేడం. ఒక్కసారి వస్తాయి సెట్ వైజ్ గా.
ఓకే, వీటిలో ఏ కలెక్షన్ వచ్చినా కానీ ఈ సెట్ వైజ్ గా.
సెట్ వైజ్ తీసుకోండి, ఎక్కువ రావు. 8 రంగులు ఇచ్చాడు అన్న, అన్ని కొనలేమన్నా అంటే అయ్యొక 4 అయ్యొక 4 అయినప్పుడు హ్యాపీ కొనుక్కోండి. చక్కగా షాపు రండి అందరూ.
ఓకే,
అసలు 10,000 కొనాలనుకున్న వాళ్ళు 20,000 కొనుక్కొని వెళ్తున్నారు మా దగ్గర ఐటమ్స్.
అంత తక్కువ బడ్జెట్ కి ఇస్తున్నారు.
బడ్జెట్ తక్కువలో లాభాలు వచ్చే వాళ్ళు సాటిస్ఫాక్షన్ ఐటమ్స్ బాగున్నాయి, అందుబాటులో ఉన్నాయి. చూపించాగా. ఓకే, ఇంకొక ఐటమ్ చూపిస్తాం. పట్టు చీరలు లైట్ వెయిట్ అండి, చాలా బాగుంది. ఏ చీరైనా 600 రూపాయలు. ఇంకా జ్యువెలరీ వచ్చినట్టు బాక్సులు వస్తాయి. 4 కలర్స్ ప్యాకింగ్ మేడం.
ఓకే
ఈ 4 కలర్స్ కాంబో ప్యాక్ ఇది. సేల్స్ అయితే హ్యాపీగా కొనుక్కోండి. ఏ చీరైనా 600 రూపాయలు. మంచి డిమాండ్ ఉంది.
ఓకే,
ఇంత పెద్ద బార్డర్ ఇచ్చాడు, దాదాపు 12 ఇంచెస్ బార్డర్ అండి. చిన్న చిన్న బుట్ట, చిన్న లీఫీ ప్యాటర్న్, సిల్వర్, ఇదంతా అల్లినట్టుగా ఉంది చూడండి. మొత్తం జరీ, ఇది పెయింటింగ్ కాదు. కేవలం అంటే వీడియోలో వచ్చే సిల్వర్ కదా, మీకు వీడియోలో అలాగనే చాలా బాగుంది. కేవలం 600 రూపాయలు. పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది, శారీ సూపర్ ఉంది. ఇదంతా పల్లో పాటు మేడం. ఇది
ఫుల్ షైనింగ్ అండి.
మంచి షైనింగ్ ఉంది, లుకింగ్ బాగుంది. కేవలం మనం హోల్సేల్ పర్పస్ గా ఇస్తున్నాం. 1600 1500 చెప్తారు బయట షాపుల్లో, మనం ఇచ్చే కేవలం 600. ఇది పల్లో పాటు శారీ అంతా డిజైన్ ఈ విధంగా వస్తుంది. లెవెండర్ కలర్ కి వైలెట్ ఇచ్చాడు మ్యాచింగ్.
ఓకే, బాగా హాట్ కేక్ కలర్ అండి.
ఎస్, మంచి మంచి ఫ్యాన్సీ కలర్స్ మేడం ఇవి.
ప్రజెంట్ బాగా ట్రెండింగ్ రన్ అవుతుంది.
పింక్ రాణి combination, bottle green, chilli red, చక్కటి కలెక్షన్. ఒక సెట్ కు 4 కలర్స్ వస్తాయి. ఇంకో సెట్ కు వచ్చేసి నెమళ్ళని చిన్న పూలని డిజైన్లు మారుతాయి. సెట్ సెట్ కి సెట్ వైజ్ గా ఆర్డర్ పెట్టుకోండి, హ్యాపీగా కొనుక్కుంటారు. ఏదైనా 600 రూపాయలు.
ఓకే అండి, చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేశారు.
మీకు హోల్సేల్ గా అంటే మన షాపు రండి, మన షాప్ Guntur లో ఉంటుందని చెప్పా. Vaishnavi wholesale market, shop number 137, 138, Radhakrishna wholesale. అచ్చంగా అమ్ముకునే వాళ్ళ కోసం పెడుతున్నాయి వీడియో. ఒకవేళ ఇళ్లలో కాలం రండి, ఒక కొద్ది రేటు తేడా ఉంటుంది.
ఓకే
ఇళ్లలోకి వచ్చి హోల్సేల్ పర్పస్ గా ఇస్తున్నా. మా దగ్గర స్టార్టింగ్ 185, డైలీ వేర్ చీరలు 185, అక్కడి నుంచి 2000 దాకా ఉన్నాయి.
ఓకే అండి.
ఒకసారి చూపించండి మేడం మా షాప్ లో.
ఓకే
హోల్సేల్ పర్పస్ గా తీసుకెళ్తారు. ఒక 20,000, 30,000, 50,000 మీరు ఎంతైనా తెచ్చుకోండి.
ఓకే, చాలా
అచ్చంగా అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన షాప్ ఇది. ఇది ఒక ఐటమ్ అండి, 1100 రూపాయలు. మీకు గద్వాల చీరలు 550 రూపాయలకి ఇచ్చి అది ఒక్కటి ఇచ్చి వీడియో నెక్స్ట్ ఇంకో వీడియో ఇస్తాం.
ఓకే అండి.
గద్వాల శారీస్ మీ అందరికీ తెలిసిందే, ఎక్కడ పట్టుకున్నా 1000 రూపాయలు 1100 తక్కువ అమ్మరండి. చాలా బాగుంది. ఇవి ఏజ్తో సంబంధం 30 ఇయర్స్ నడి వయసు కాడి నుంచి ఎవరు కట్టినా బాగుంటాయి.
ఓకే
కేవలం అంటే కేవలం 1100 అమ్మాల్సిన గద్వాల చీరలు సగం రేటుకే ఇస్తున్నా, 550. స్టాక్ వచ్చినాయి అయిపోయినాయి, మళ్ళీ తెప్పించేది.
ఓకే,
మనం ఒక్కసారి కలెక్షన్ చూడండి, మా కలెక్షనే వేరుంటది. హైలైట్ మోడల్స్, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. హ్యాండ్లూము దీనికి తగ్గట్టుగా కలంకారీ బ్లౌజ్ లేని తీసుకోవచ్చు మీరు. ఇది ఓన్లీ శారీ వరకే 5.5 మీటర్ వస్తుంది. పాడైపోవడం ఏముండదు, చాలా నైస్ ఉంది. ఇప్పుడు లెనిన్ శారీ కడితే ఎంత అఫీషియల్ గా ఉంటుంది, అలానే గద్వాల శారీ కట్టిన కూడా చక్కగా ఉంటుంది. ముద్ద జరి, ఇది పల్లో పాటు చీర మొత్తం ఈ విధంగా వస్తుందండి. శారీ చూపిద్దాం.
కంప్లీట్ చెక్ అండి. ఓకే, full zari.
మా వీడియోలు చూసి హైదరాబాద్ కానీ పెద్ద పెద్ద సిటీస్ నుంచి కూడా ఆర్డర్లు పెట్టుకుంటున్నారు. హోల్సేల్ పర్పస్ గా వాళ్ళ కోసం, పబ్లిక్ సిటీ కోసం వీడియో ఇస్తాం. మాది పక్కా హోల్సేల్ అండి. Brown colour, maroon colour, dark navy blue, bottle green, pink రాణి combination, mehndi colour, chocolate colour, emerald పచ్చ. ఇదొక మోడల్ సెల్ఫ్ అండి. ఇది సన్నగడి చీరలోని నేత అన్నమాట. చాలా క్లాస్ గా ఉంది. ఇట్లా సిల్వర్ లైన్స్ లాగి చిన్న బార్డర్ ఇచ్చాడు. ఏదైనా 550 శారీ వరకే వస్తుంది. ఇది వైన్ కలరు, మెహందీ కలరు, దూప్చాయ్ colour, Lux green dark matching, బచ్చల పండు, డార్క్ పెసర రంగు కలరు, బ్రౌన్ చాక్లెట్ కలరు, పచ్చి మామిడికాయ కలరు. అమ్ముకున్న వాళ్ళకి, హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి Radha krishna fashions అంటే వెల్ నోటెడ్ అండి జనాలకి. Shop number 137, 138, Vaishnavi wholesale market. Thank you madam. Shravana మాసం కొత్త కొత్త రకాలు, మీ అందరూ బాగుండాలి, వ్యాపారం బాగుండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you అండి,
Thank you.
Thank you so much అండి. మంచి వీడియో అయితే షేర్ చేశారు.